గుడ్ మార్నింగ్ తాతయ్య.
శుభోదయం బంగారు తల్లి.
గుడ్ మార్నింగ్ తాతయ్య.
శుభోదయం తల్లి.
గుడ్ మార్నింగ్ తాతయ్య. గుడ్ మార్నింగ్ తాతయ్య. తాతయ్య
శుభోదయం.
ఏమైంది తాతయ్య కోపంగా ఉన్నావు?
శుభోదయం చెప్పాను కదా.
చీ, నీతో మాట్లాడితే చూడు.
జాహ్నవి, ఏమ్మా అలా ఉన్నావు? ఏమ్మా ఆకలిస్తుందా? అక్కడ బుట్టలో జాంకాయలు ఉన్నాయి, తీసుకుని తిను.
నాకేమొద్దు తాతయ్య.
సీతాఫలాలు తీసుకురానా?
నాకు సీతాఫలాలు వద్దు, రామఫలాలు వద్దు, అసలు నాకేమొద్దు తాతయ్య.
నువ్వు కోపంగా ఉన్నావని నాకు అర్థమైందమ్మా.
అర్థమైంది కదా, నాతో మాట్లాడకైతే.
పొద్దున శుభోదయం కోపంగా చెప్పినందుకు బాధ కలిగిందా?
మరి బాధ రాదా? రోజు బంగారు తల్లి బుజ్జి తల్లి అని ఈ రోజు మాత్రం కోపంగా ఉన్నావు. అసలు నేను ఎంత తప్పు మాట్లాడానని? ఈ రోజుతో సమ్మర్ హాలిడేస్ కూడా అయిపోతున్నాయి.
ఏం తప్పు మాట్లాడానని అడుగుతున్నావు కదా. ఇప్పుడు నువ్వు సమ్మర్ హాలిడేస్ అన్నావు, వాటిని వేసవి సెలవులు అంటారు. ఇందాక సీతాఫలాలు రామాఫలాలు అన్నావు. ఆ ఫ అనే అక్షరం మన తెలుగు భాషలో లేదు. ఫ రామాఫలాలు సీతాఫలాలు అనాలి. ప ప బ భ మ దాంట్లో ఒత్తు ఫ అనాలి. రిజల్ట్స్ అని తెలుగులో ఏమంటారు?
ఫలితాలు.
ఏయ్, ఏంటి మళ్ళీ ఫలితాలు అంటున్నావు? ఫలితాలు అనాలి. మన భాషలో శుభోదయం కోపంగా చెబితేనే నీకు బాధ కలిగిందే, మరి ప్రతిరోజు పరభాషలో గుడ్ మార్నింగ్ తాతయ్య గుడ్ మార్నింగ్ తాతయ్య అంటే నాకెంత బాధ కలుగుతుంది?
తాతయ్య తాతయ్య ఆగు తాతయ్య.
గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్.
తాతయ్య నా మాట వినిపించుకో తాతయ్య.
నువ్వు నా మీద అలగడం కాదు, నేను అలగాలి నీ మీద.
ఇంకెప్పుడు తెలుగులోనే మాట్లాడతాను తాతయ్య. తాతయ్య అలా కాదు తాతయ్య, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవాలి కదా తాతయ్య. మా స్కూల్లో తెలుగులో మాట్లాడితే కొడతారు, ఫైన్ కట్టమంటారు. అదే ఇంగ్లీష్లో మాట్లాడాననుకో మా క్లాస్లో అందరి చేత చప్పట్లు కొట్టిస్తారు.
ఓహో, ఇంగ్లీషు మీడియం ప్రభావమా ఇది? వ్యవస్థీకృతమైపోయిందన్నమాట. పాఠశాలలో తెలుగులో మాట్లాడితే దండనలు జరిమానాలు, కళాశాలలో తెలుగులో మాట్లాడితే అవమానాలు అవహేళనలు. పోనీ కార్యాలయాల్లో అయినా తెలుగులో మాట్లాడతారా అనుకుంటే సహోద్యోగులు ఏమనుకుంటారోనని అవమానంగా భావిస్తున్నారు మన యువత.
నాన్నగారు, నాన్నగారు, ఏమేం జాను నాన్నగారు కోపంగా ఉన్నారు?
నా గురించి కాదు బాబాయ్.
అదేం చెప్తుందిరా, రా నేను చెప్తాను.
ఏమైంది నాన్నగారు?
నువ్వు చెప్పరా, నేను ప్రతి క్షణం దేనికోసం పరితపిస్తాను
తెలుగు బ్రతకాలని, తెలుగు విశ్వమంతా వ్యాప్తి చెందాలని తప్పిస్తారు నాన్నగారు.
కదా? అలాంటి తెలుగు నా కళ్ళ ముందే కనుమరుగైపోతుంటే శాంతంగా ఎలా ఉంటాన్రా? ఎందరో కవులు, కళాకారులు, పండితులు, అవధానులు, మరెందరో మహనీయులు ఎంతో కృషి చేసి ఎన్నో త్యాగాలు చేసి ప్రాచీనమైన తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపును తెచ్చి అగ్రస్థానంలో నిలబెడితే ఈనాడు మన భాషను కూకటి వేళ్లతో పెకలిస్తూ ఆంగ్లాన్ని జోడించి అధపాతాళానికి తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమస్యను అంతమొందించాలంటే నా తరం తర్వాత మీ యువతరమే రంగంలోకి దిగాలరా. రండి, మీకు అసలైన సంపదను చూపిస్తాను. నేను మీకు భవనాలు ఇవ్వట్లేదు, బంగారాన్ని తెచ్చివ్వట్లేదు. మీకు అసలైన వైభవాన్ని, సిరి సంపదల్ని ఇస్తున్నాను, తీసుకోండి. ప్రకృతి సంపద అంటే అది, జ్ఞాన సంపద అంటే ఇది.
అవునండి.
వైభవం అంటే ఎత్తైన భవనాలు కాదు, మన మాతృభాష. సిరి సంపదలంటే బంగారు ఆభరణాలు, నోట్ల కట్టలు కాదు, మన నోటి నుండి వచ్చే తీయటి తెలుగు మాటలు. తెలుగంటే జ్ఞానం, విజ్ఞానం, లక్ష్యఛేదనకు వేగంతో దూసుకెళ్లే బాణం. యువకులుగా తెలుగును కాపాడాల్సిన బాధ్యత మీపై ఎంతో ఉంది.
మా వల్ల ఏమవుతుందండి? తెలుగు అంతరించిపోకుండా ఉండాలంటే ప్రభుత్వాలు నడుముబిగించాలి.
ప్రభుత్వాల్ని, పరిపాలనని నిందించడం సరికాదు. మార్పు అనేది మన ఇంటి నుండే మొదలవ్వాలి. అప్పట్లో లేఖల రూపంలో ఉత్తర ప్రత్యుత్తరాలను తెలుగు భాషలో వ్రాసుకున్నట్లే ఇప్పుడు వాట్సాప్, ఇన్స్టాగ్రాము తదితర సామాజిక మాధ్యమాలలో తెలుగు లిపినే ఉపయోగించి సందేశాలు పంపించుకుంటూ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని తెలుగువారితో పాటు దేశ విదేశాల్లో నివసిస్తున్న ప్రతి తెలుగువారు సాటి తెలుగువారితో తెలుగు భాషలోనే సంభాషిస్తే మన తెలుగు భాష పునర్వైభవాన్ని సంతరించుకుంటుంది. లోకులు కాకులని చెప్పింది మన తెలుగు. కాకులు కావు కావుమని అరుస్తుంటే ఈ లోకంలో ఏవీ శాశ్వతం కావు అని చెప్పింది కూడా మన తెలుగే. అటువంటి మాతృభాషను మనమే కాపాడుకోవాలిరా. అస్తమిస్తున్న తెలుగు భాషను తిరిగి ప్రకాశించమని మా కుటుంబం పలుకుతోంది. శుభోదయం.
శుభోదయం.
శుభోదయం.